చపాతీలు ఇలాగా స్మూత్గా సాఫ్ట్గా 3-4 రోజులైనా కానీ ఇలాగే మెత్తగా ఉండాలంటే ఈ వీడియో చూసి ఇలా తయారు చేసుకోండి. మీకు ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, ఎప్పుడు తిన్నా కానీ బోర్ కొట్టకుండా ఉంటుంది. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా, ఆ గోధుమ పిండి ఆశీర్వాద పిండి తీసుకున్నా అనమాట. దాంట్లో ఒక 2 స్పూన్ల నూనె, కొంచెం ఉప్పు వేసి పాలు పోసి కలపండి. పాలు కొంచెం సరిపోకుంటే కొంచెం వాటర్ వేసి సాఫ్ట్ సాఫ్ట్ ముద్దలాగా కలపండి. చూసారా, ఇలా సాఫ్ట్గా ఉండాలి. దీని మీద కొంచెం ఒక 2 చుక్కల ఆయిల్ వేసి మినిమం ఒక అరగంట సేపు పక్కకు పెట్టండి. లేదు అంటే ఒక పావు గంట సేపు అయినా పక్కకు పెట్టండి. అలా పెట్టడం వల్ల ఇంకా డౌ స్మూత్గా తయారవుతుంది అన్నమాట. దాన్ని ఒక 2-3 సార్లు మెదుపుకొని మనం చపాతీకి ఎలాగా పీసులు డివైడ్ చేసుకుంటామో అలాగే ముద్ద డివైడ్ చేసుకొని ఇట్లా చేతిలో 2 చేతులు ఉపయోగించి డౌను స్మూత్గా చేయడానికి, రౌండ్గా చేయడానికి ఇదిగోండి ఇలా వచ్చేటట్టు చూసారా. మన చేతితో అదవడం ద్వారా ఇంకా స్మూత్గా తయారవుతుంది పిండి. ఆరిపోకుండా మూత పెట్టి ఇక రొట్టె చేద్దాం. ఫస్ట్ రొట్టె ఇలా నార్మల్గా చేసుకొని ఇలాగైనా కాల్చుకోండి పుల్కా మోడల్లోని. లేదు అంటేనేమో పిల్లలకి ఇష్టంగా ఉండాలని అంటే ఇట్లా పొరలుగా ఉన్న పరోటా అయితే ఇంకా బాగా ఇష్టపడతారు కదా, అలాగా ఇలా కూడా మడత పెట్టుకొని చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఇంకా స్మూత్నెస్ ఉంటుంది. ఇలా చేయకున్నా పర్వాలేదు, నార్మల్గా రొట్టె చేసుకొని అయినా అట్లనే కాల్చుకొని పుల్కాలా తిన్నా కానీ ఎన్ని రోజులైనా అదే సాఫ్ట్నెస్ ఉంటుంది, అలాగే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, ఇలాగా చాలా బాగుంటుంది. చూసారా, ఈవెన్గా ఎక్కడ ఎత్తొంపులు లేకుండా ఒకటే తీరుగా ఉండేటట్టు చూసుకోండి. చపాతీ రెడీ. చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది ఈ మందంతో. ప్యాన్ వేడెక్కిన తర్వాత చపాతీ వేసుకోండి. ముందు డ్రై రోస్ట్ చేసుకోండి, ఆయిల్ అలాంటిదంతా వేసుకోకండి. ఇలాగైనా వేసుకొని తినచ్చు. ఇలా ఉన్నప్పుడు తీసి పక్కన పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు కావాల్సినప్పుడల్లా వేడి చేసుకొని కూడా తినచ్చు. లేదు ఇప్పటికిప్పుడు అంటే ఆయిల్ చేసుకొని తినచ్చు. అలా అయినా తినచ్చు, ఇలా అయినా తినచ్చు. హాఫ్ రోస్ట్ చేసి అలా ఒక 4-5 రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు కావాల్సినప్పుడల్లా వేడి చేసుకొని అయినా తినచ్చు అనమాట. అలా అయినా స్మూత్గా ఉంటుంది. అట్లా కూడా ట్రై చేయండి. చూసారా, ఎక్కడ మాడిపోకుండా చపాతీని ఎప్పుడు రోల్ అంటే కదుపుతూనే ఉండాలన్నమాట. చూసారా, పొరలు పొరలుగా ఎంత బాగా వచ్చిందో.
ఓకే, చూసారా, ఇలాగా అన్నీ రెడీ చేసుకోండి, బాక్స్లో పెట్టుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తినండి. ఇంత స్మూత్గా, ఇంత సాఫ్ట్గా, పొరలు పొరలుగా. దీంట్లో ఏ కర్రీ అయినా పెట్టుకొని తినచ్చండి, లేదు ఇలాగైనా తినేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేస్తారు కదా. ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి, తప్పకుండా లైక్ చేయండి. హైప్ వస్తే మాత్రం ఖచ్చితంగా హైప్ చేయండి. నా ఛానల్ పేరు Aroma Telugu Flavours. Hype చేయండి, లైక్ చేయండి. Thank you for watching.